ఒంగోరు నగర్ శివార్లోని వల్లూరు గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కారం చూపడానికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల స్వామి తెలిపారు మంగళవారం ఉదయం వల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల స్వామి హాజరై ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి వారి సమస్యలను తెలుసుకున్నారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రభుత్వ రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని తెలిపారు ప్రజల నుంచి వస్తున్న అవినీతిలో ఎక్కువగా భూ సమస్యలేనని తెలిపారు గత ప్రభుత్వం హయాంలో జరిగిన సర్వే ప్రక్రియలో లోపాలు చోటు చేసుకున్నాయని దీనివల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారని మంత్రి తెలిపారు చాలా సెలవు నెంబర్ నాలుగు వందల ఏడు పదిసేడ్లు మీ స్థలాన్ని వేరే వాళ్ళు ఆక్రమించారు అదే కదా దయచేసి మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాము దయచేసి ఈ సమస్య నివాసికత్వం ద్వారా గుర్తుంచుకోండి

నోటరీస్ ఎవరైనా మనకి ఉన్న నోట వీసాగా ఉంటే ఇది పరిష్కారం అవుతుంది అలాగే చెప్తాము ఆఫర్ కార్డులో మీరు మెసేజ్ ఇస్తే వస్తారు కదా यहाँबाट केही नआउँछ र यो यस्तो भयो। बाट के छ? भन्दै दिनको आइदिन सरले भन्दै दाउरामा बन्द पेट्रो वाडलो पेट्रो आदि। बन्दलो लाँटी पेट्रो र बन्दलो मेरो पेट्रो। आमा मैले भेटेको आमा मैले हुने। विशेषले जना। tere päevast ! tere päevast ! mis sul on ? käsi . kõik lahe ? aga miks siin selga ? noorsoor . ఏదో సార్ పే చేసేస్తున్నావా అక్కడ బ్యాంక్ వేస్తున్నా ఓలే ఇక్కడ ఏమన్నా వాల్యూ ఉండవు దానిలో ఒక రాష్ట్రంలో గత ప్రభుత్వంలో భూముల్ని ఎక్కడ చూసినా కానీ ఖాళీగా ఉంటే ఆక్రమణ చేసుకోవటం వాటన్నిటిని బెదిరించి నిషేధ భూమి జాబితాలో చేర్చుకోవటం వాళ్ళు లొంగి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మర్చుకోవటం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగాయి వీటన్నిటి కూడా గత ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ చేస్తామని చెప్పి తీసు రావటం ఆ ఫ్రీ హోల్డ్ అయిన వెంటనే ఆత్రంగా అత్యుత్సాహంగా అత్యధిక భూముల్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకునేటువంటిది మన జిల్లాలో ఉంది రాష్ట్రంలో మొదటి స్థానంలో పూ కడప ఉంటే మొదటి మూడో స్థానంలో ప్రకాశం జిల్లా కూడా ఉండటం చాలా దురదృష్టకరం ఇవే కాకుండా హద్దురాళ్ళు బౌండరీ సరిపేశారు బౌండరీ జరిగే ఇష్టం ఆ భూమి తెలుగుదేశం ఇంకో పార్టీ ఉండో ఒక పార్టీకి లొంగలేదంటో ఆ రాళ్ళని వాళ్ళు ఇష్టప్రకారం మార్చేసుకోవడం బెదిరించడం పోలీస్ కోసం పెట్టడం దానం దుర్వినియోగం వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని రాళ్ళు బొమ్మలు వేసుకోవడానికి వాళ్ళు మార్చుకోవడానికి చేశారు ఇవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది ఎన్నికల ముందు కూడా మేము హామీ ఇచ్చాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం భూములు ఆక్రమణ చేసుకోవటం వాటి మీద మన హైకోర్టు కూడా అప్పీల్కి పోకుండా కూడా చేయటం ఆ విధంగా చేయాల్సి వస్తే ఎవరైతే తప్పు చేస్తే వాళ్ళ దగ్గరికి టైటిలింగ్ యాక్ట్ ఆఫీసర్ దగ్గర పోవాల్సిన పరిస్థితి మేము చెప్పిన విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది అదేవిధంగా విపరీతంగా జరిగినటువంటి భూ కబ్జాలు వాటన్నిటిని కూడా రద్దు చేస్తూ ల్యాండ్ గ్రాపింగ్ యాక్ట్ కూడా మనం తీసుకొని రావడం కూడా జరిగింది ఈరోజు మీ ప్రభుత్వం మీ దగ్గరకు రా మన ప్రభుత్వం మీ దగ్గర రావటం మీ భూమి మీరే ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈ భూమి మీద మీ హక్కే ఉండాలి మీ భూమి మీ హక్క నినాదంతో ప్రతి గ్రామంలో రెవెన్యూ గ్రామంలోనూ అదేవిధంగా శివారు గ్రామాల్లో కూడాను రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం ఈ రెవెన్యూ సదస్సులకి రెవెన్యూ అధికారులతో పాటు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళు కావచ్చు ఫారెస్ట్ కావచ్చు అదేవిధంగా మైనింగ్ వాళ్ళు కావచ్చు సంబంధిత శాఖల అధికారులు కూడా వచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వినోత్వంగా ఒక నెల రోజులు ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తూ ఉంది సమస్యలను పరిష్కారం చేసే విధంగా వీలైనంత ఎక్కువగా రెమో రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలనే లక్ష్యంతో రావడం జరిగింది ఈరోజు ఇక్కడ మనం చూసినట్టుగా కొన్ని వచ్చాయి వీటిలో ఒక అతను పొలం అమ్ముకున్నాడు అమ్ముకున్నప్పుడు దాన్ని అతని మీద ఎక్కువ చూపిస్తూ ఉంది పెన్షన్ కూడా వచ్చే పరిస్థితి లేవు ఇది చేయాలి అంటే ఆ కొన్న వ్యక్తి మ్యూటేషన్ చేసుకొని ల్యాండ్ మీద పెట్టుకున్నాడు చాలా రోజులు తిరుగుతున్నా అని చెప్తున్నారు అదేవిధంగా మనకి ఇటువంటి పరిష్కారాలు చేయటం వాళ్ళ ఆన్లైన్ కావడమనో ఇంకోటి ఆక్రమించుకున్నారనో వాటన్నిటి కోసం రెవెన్యూ ఆఫీసు చుట్టూ తిరిగే విధంగా కాకుండా అధికారుల గ్రామాల్లోకి రావడం సమస్యలు తీసుకోవటం పరిష్కరించాలని లక్ష్యం తీసుకుంది ఇప్పుడే నేను చె చెప్పినట్లుగా మన జిల్లాలో పద్దెనిమిది వేల రెండు వందల ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే అక్రమాలు జరిగినట్టుగా అధికారులకు తెలిసారు వేరే వాళ్ళ భూములను ఆక్రమించుకోవడం ఒకసారి తీసుకుంటూ దేవుడు భూములు కూడా వదలలేదు వీటన్నిటిని రక్షించాలి భూ యజమానులకి హక్కు కల్పించాలి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబద్ కంకణబద్దులై ముందుకు వస్తున్నారు ఈరోజు సాయంత్రం వరకు కూడా అధికారులు ఉంటారు ఇక్కడ వీటిని అర్జీలు తీసుకోవటం సమస్యకు వీలైనంతవరకు ఇక్కడ పరిష్కారం చేయటం ఇందాక కూడా ఒకటి రెండు సమస్యలను సాయంత్రంలో ఇక్కడ పరిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది న్యాయం చేయాలి భూముల్ని కాపాడాలి ఎందుకంటే ఆస్తి అనేది తాతల నుంచి వచ్చేటువంటిది ఆస్తి కొంతమంది సంపాదించుకొని భూమి మీద యజమానులు అయినటువంటిది వీటన్నిటిని కూడా గత ప్రభుత్వాల్లో బెదిరించో పక్క ఊర్లకు వెళ్ళినట్టు వాటిని ఆక్రమించో ఆస్తులు కొలగొట్టాలు కొట్టాలు కూడా చేశారు వాడి రక్షణ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది జనవరి మొదటి వారంలో మన దగ్గర కూడా జిల్లాలో అది కొండేపు నియోగంలోనే రెవెన్యూ మంత్రి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అదేవిధంగా సీసీఎల్ కమిషన్ అందరితో కూడా వచ్చి ఒక రెవెన్యూ సదస్సుని మన కొండేపి గెద్దలూరు నియోగాల్లో జనవరి మొదటి వారంలో కూడా కండక్ట్ చేయబోతున్నారు అంటే రాష్ట్ర అధికారం మొత్తం ఈరోజు ఉత్తరాంధ్రలో రెండు రోజులు ఇదే టీము రెవెన్యూ అధికారులు రెవెన్యూ మంత్రి ఆ ప్రాంతాలకు వెళ్ళి సమస్యలను తీసుకోవడం అవగాహన కలిగించడం పరిష్కరించే విధంగా తీసుకున్నారు పదమూడు అన్ని జిల్లాలకు కూడా తిరిగే వాళ్ళు తిరిగి ఫీల్డ్కి వస్తున్నారు అంటే మా ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధిని మీకు తెలియజేసుకుంటూ ఈరోజు చేసినటువంటి అప్పీల్స్ కూడా మీకు ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నటువంటి కానీ వాటన్నిటి కూడా రేపు వచ్చేటువంటి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిశాల కమిషనర్ మరియు రెవెన్యూ మినిస్టర్ గారి కూడా అప్పీల్ చేసుకోవచ్చు కొన్ని చోట్ల చూస్తే రికార్డులే తారుమారైపోయినాయి మనకి మన నియోజకంలో ఒక చిన్నిపాడు అదేవిధంగా ఆలుకూరపాడు జమ్ములపాలెం టంగు మూడు ఉమ్మడి రెవెన్యూలో కూడా విభజించాల్సిన పరిస్థితులు ఉన్నాయి గ్రామాలు విడిపోయినా కానీ ఆ భూములు ఏక ఏ ప్రాంతానికి ఏదైనా కూడా తెలియని పరిస్థితులు ఇవన్నీటిని కూడా కరెక్ట్ చేయాలి రికార్డుని ప్రాపర్గా చేయాలనే లక్ష్యంతో మనకు ముందుకెళ్తా ఉన్నారు దీనికి ప్రజలు కూడా ఇంకా సమయం ఉంది కొద్ది రోజులైన పెద్ద ఎత్తున పాల్గొని మీ సమస్యల్ని మీ గ్రామాల్లోనే పరిష్కరించుకునే విధంగా చర్యలు తీసుకుని తెలియజేసుకుంటూ అధికారులు కూడా కొన్ని సర్టిఫికేట్స్ కావాల్సిన నోటరీ కూడా ఈ ప్రాంతం వాళ్ళ సదస్సుల ప్రాంతంలో అలౌ చేసినట్టయితే అదే రోజున కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అది కూడా అలౌ చేయమని చెప్పేసి నేను అధికారులు కూడా సూచన చేయడం జరిగింది మీడియా కూడా నేను కోరుతూ ఉన్నాను ముందుగా ఏ ప్రాంతంలో సదస్సు జరుగుతుంది మీరు కూడా కొంచెం పబ్లిసిటీ ఇచ్చినట్లయితే ప్రజలకు అవగాహన కలుగుతుంది వాటి పరిష్కారం జగా తీసుకుందాం మీకు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఉంది ప్రజలు చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ప్రజల జవాబుదారీగా ఉందనే విషయాన్ని తెలియజేస్తాను